స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో విద్యార్థిని విద్యార్థులకు ఉచిత పాఠ్య పుస్తకాలు, రాత పుస్తకాలు, బ్యాగులు పంపిణీ చేస్తున్న ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు. కళాశాల ప్రిన్సిపాల్ టి ప్రభాకర్ రావు అధ్యక్షతన సోమవారం కళాశాలలో నిర్వహించినటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక శాసనసభ్యులు జీవి ఆంజనేయులు హాజరయ్యారు. ఈ సందర్భంగా జీవి మాట్లాడుతూ ఇప్పటి వరకు ప్రభుత్వ స్కూల్స్ కి మాత్రమే పరిమితమైన ఉచిత పాఠ్య పుస్తకాలు, నోటు పుస్తకాలు మరియు బ్యాగుల పంపిణీ ఈ ఏడాది నుండి రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థిని విద్యార్థులకు కూడా ఇవ్వాలనే మంచి ఉద్దేశంతో ప్రారంభించడం జరిగిందన్నారు. విద్యార్థిని విద్యార్థులు శ్రద్ధగా చదువుకుని ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని ఆకాంక్షించారు. అనంతరం కళాశాలలో విద్యార్థిని విద్యార్థులు మధ్యాహ్న భోజన పథకం అమలు చేయాలని కోరగా వారి సమస్యను విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ దృష్టికి తీసుకుని వెళ్తానని అన్నారు. మరో విద్యార్థిని బోలపల్లి మండలం కనుమల చెరువుకు బస్సును సాయంత్రం పూట ఏర్పాటు చేయాలని కోరగా వెంటనే స్పందించిన శాసనసభ్యులు జీవి డిపో మేనేజర్ కోటేశ్వర నాయక్ తో ఫోన్లు మాట్లాడి సమస్యను పరిష్కరించారు. ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు మరియు పట్టణ పూర్వ ప్రముఖులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు స్పందించారు. కానీ ఐఐటి ఈరోజు గతంలో ఒక్క స్టూడెంట్ వెంటనే లోకేష్ గారు రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్న సానుభూతి అంతా ఆ విధంగా, కానీ దానికి జీవో లేదని విద్యార్థిని విద్యార్థులందరికీ శుభాశీస్సులు తెలియజేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని దానివల్ల సీట్ కోల్పోతున్నానని ఒక్క విద్యార్థి, మెరిట్ విద్యార్థి, యువతంతా పట్టుదలగా మీకు మిడ్ డే మీల్స్ వచ్చి ప్రారంభించాం. మీరందరూ ఆశించిన విధంగా మధ్యలో మాయదారి ప్రభుత్వం వచ్చింది, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. కాలేజీ పిల్లలకి కనీసం బుక్స్ ఇవ్వకుండా ఆపేశారు. దోచుకుంటూ ఒక్కటే తెలుసు, కానీ విద్యార్థులకు ఉపయోగపడేటువంటి బుక్స్ ఇచ్చేటువంటి పథకం, మిడ్ డే మీల్స్ పథకాలు అమలు చేయకుండా రద్దు చేశారు, తీసేశారు ఆ పథకాలు. అవునా కాదా? మిడ్ డే మీల్స్ తీసేశాడా లేదా జగన్? పుస్తకాలు ఇవ్వడం ఆపేశాడా లేదా? కాబట్టి ఇలాంటి దుర్మార్గ ప్రభుత్వాల్ని మళ్ళీ భవిష్యత్తులో కనుచూపు మేరలో కనపడకుండా చేయాలి. మళ్ళీ మీకు ఈరోజు books, note books, text books, bags ఇస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి, మంత్రివర్యులు నారా లోకేష్ గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందనలు తెలియజేయాలని నేను కోరుతున్నా. మీరు మిడ్ డే మీల్స్ అడిగారు, దీన్ని నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్తాను. ఇప్పుడు రాష్ట్రంలో సుమారు పది లక్షల కోట్లు పైన అప్పులు చేసి జగన్మోహన్ రెడ్డి ఇంటికి పోయాడు. అంటే రాష్ట్రాన్ని లూటీ చేసి పడేశారు, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు. మీలాగా మీలాంటి వాళ్ళకి మిడ్ డే మీల్స్ తీసుకురావాలన్నా, కాలేజీ లెక్చరర్స్కి శాలరీస్ పే చేయాలన్నా క్లిష్టమైన పరిస్థితి తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఈ పరిస్థితి నుండి ఖచ్చితంగా అధిగమిస్తారు చంద్రబాబు గారి నాయకత్వంలో. దీనికి ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు దీన్ని చక్కదిద్దడానికి టైం పడుతుంది. ఖచ్చితంగా మీకు మిడ్ డే మీల్స్ ఇంట్రడ్యూస్ చేయమని మరి నారా లోకేష్ గారిని కోరతానని ఈ సందర్భంగా మీ అందరికి తెలియజేస్తున్నా. అలాగే మాస్టర్ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ మనం వినుకొండలో ఉంటే బాగుంటుందని కోరారు. తప్పనిసరిగా దాని ఏర్పాటు కూడా కృషి చేస్తానని మీ అందరికి మనవి చేస్తున్నా. అలాగే వెకేషనల్ కోర్స్ వెకేషనల్ కోర్సు కూడా స్టూడెంట్స్కి బుక్స్ ఇస్తే, టెక్స్ట్ బుక్స్ అవి ఇస్తే బాగుంటుందని చెప్పారు మాస్టారు. దీన్ని కూడా నేను ప్రభుత్వానికి రికమెండ్ చేస్తాను, మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తానని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. విద్యార్థులందరూ కూడా బాగా చదువుకొని ఉన్నత ఆశయాలతో ఉన్నత శిఖరాలు ఎదగాలని నేను ఆకాంక్షిస్తున్నాను, ఆశీర్వదిస్తున్నాను. డాక్టర్ అబ్దుల్ కలాం గారు, బిఆర్ అంబేద్కర్ గారు ఇలాంటి వాళ్ళు చాలా పేద కుటుంబాల నుండి చదువుకొని ఉన్నత శిఖరాలకు ఎదిగినటువంటి వారిని ఆదర్శంగా తీసుకొని మీరందరూ కూడా బాగా కష్టపడి బాగా చదువుకొని జీవితంలో ఉజ్వల భవిష్యత్తుకు ఎదగాలని కోరుకుంటూ ఆశీర్వదిస్తూ ఈరోజు note books, text books, bags ఇస్తున్నందుకు నాకు చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ, భవిష్యత్తులో ఎప్పుడు కూడా మన కళాశాలకి నా అండదండలు ఉంటాయి, మా మన కాలేజ్ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ కానీ ఈ సందర్భంగా తెలియజేస్తూ, సంవత్సరానికి ఒకసారి యానివర్సరీ పెట్టి చక్కటి సాంస్కృతిక కార్యక్రమాలు పెట్టాలి. క్రికెట్ కిట్ అయి పంపిస్తాము. నైన్ సిక్స్టీ ఫైవ్ మార్క్స్ వచ్చినందుకు వీళ్ళిద్దరికి ఒక్కొక్కరికి టెన్ థౌజండ్ క్యాష్ రివార్డు ప్రకటిస్తున్నా. ఉన్న లెక్చరర్స్లోనే ఒకరు పీడీ రెస్పాన్సిబిలిటీ తీసుకొని పిల్లల్ని చక్కగా ఆడించాలి. మన ప్రిన్సిపల్ గారిని కోరుతున్నా, పిల్లల్ని ఆడించడానికి షేక్ సల్మా ఎంఎల్టీ గ్రూప్లో నైన్ ట్వంటీ త్రీ మార్క్స్ సాధించి స్టేట్లో నైన్త్ ర్యాంక్ సాధించినందుకు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించాలని కోరుకుంటూ, యానివర్సరీ కూడా ఘనంగా జరిపితే మా టీం అందరూ కూడా సహకరిస్తారు. నెక్స్ట్ యానివర్సరీకి నేను వచ్చి మెరిట్ స్కాలర్షిప్లు కూడా ఇచ్చే విధంగా మంచి సాంగ్స్, మంచి టీమ్ డ్యాన్స్లు ఉండాలి అబ్బాయి. గ్రూప్ డ్యాన్సులు కూడా ప్రాక్టీస్ చేయించి చక్కగా.